క. జ. ప. బ. మ. గ. చ. జ. డ. అణ. న, నా లాగా పలకాలి. న, న, ని, ని. ప. బ. య. ర. ల. వ. శ. శ, శ, శి, శి, శు, షు. ష. ష కూడా అట్లే పలుకుతారా? చదవండి. శ, ష, శి, శి. స. హ. అళ. లా లాగానే చదవాలి. లా. Very good, very good నాన్న, అందరు very good. Well done, boys and girls. Well done. సరే, ఇన్ని చదివిండ్రు కదా, ఇప్పుడు నేను డైరెక్ట్ అడుగుతా చెప్పండి. గాకి, గాకి ఏత్వం ఇస్తే? Very good. కాకి కొమ్మిస్తే? టాకి రూత్వం ఇస్తే? Very good, very good.